హలో బ్యూటిఫుల్ సోల్స్, నేను మీ Shravani Rajasekhar. I am a manifestation coach and a reiki healer అండి. అయితే నేను ఇప్పుడు ఒక బ్యూటిఫుల్ మానిఫెస్టేషన్ టెక్నిక్తో మీ అందరి ముందరికి వచ్చేసానమాట. అది ఏంటంటే 369 మానిఫెస్టేషన్ టెక్నిక్. ఈ టెక్నిక్ చేయడానికి ఏం కావాలండి అంటే మీకు ఒక పేపర్ కావాలి, ఒక పెన్ కావాలి, అలాగే ఓపెన్ మైండ్ సెట్ కావాలండి. ఎలా చేయాలి? ఫస్ట్ మీరు ఒక ప్లేస్, ఒక మంచి రిలాక్స్డ్ ప్లేస్ చూస్ చేసుకొని అక్కడ కూర్చోండి. Take 3 deep breaths. 3 deep breaths తీసుకున్నాక మీ మైండ్ అనేది కామ్ అయిపోతుంది. You will have clarity of thoughts. ఇప్పుడు మీకు ఒక క్లారిటీ ఉంటుంది. నా ఫస్ట్ ఒక గోల్ ఏంటి, అది ఎలా మేనిఫెస్ట్ చేయాలి అనేది ఫుల్ క్లారిటీతో మీరు ఉంటారనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే just observe noise, I mean the sound in your room. ఒక బయట ఒక సౌండ్ని జస్ట్ అబ్జర్వ్ చేయండి. Be in the present moment. అప్పుడు మీ ప్రజెంట్ మూమెంట్లో ఉండి మీ యొక్క మేనిఫెస్టేషన్ గోల్ని రాసుకోండి. ఎలా రాయాలి? Just write in a present tense as if it is already done. అలాగా రాయాలన్నమాట. రాసాక just keep that paper in your heart. Just send so much of love to your manifestation of the goal. Thank you so much, universe, for manifesting this goal for me. Thank you, thank you, thank you. ఇప్పుడు ఇలాగా మీరు ఫస్ట్ మార్నింగ్ నిద్రలేసిన తర్వాత 3 టైమ్స్ రాయాలండి. 3 టైమ్స్ రాసి just be still, just visualize how would you feel when your dream has got manifested. Me goal manifest అయినప్పుడు మీరు ఎలా అయితే ఫీల్ అవుతారు, ఆ ఫీలింగ్, ఆ ఎమోషన్ని తీసుకురండి, ఆ ఎమోషన్ని ఫీల్ అవ్వండి. And in the afternoon you should write 6 times. That is like before you go to lunch, better write it, because after having lunch we would feel little drowsy. మనం డ్రౌజీగా ఫీల్ అయ్యేసి ఆ ఎనర్జీ ఉండదండి. So before having your meals you write 6 times. 6 times రాసాక and before going to bed write 9 times. Why before going to bed? Because మీరు బిఫోర్ గోయింగ్ టు బెడ్ రాసారనుకోండి, అప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. అప్పుడు మీరు ఒక ఆల్ఫా స్టేట్లోకి వెళ్ళి రాసారనుకోండి, అప్పుడు మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ ఆ కోరికని తీసుకొని మీకు ఆ కోరికని ఎలా తీరుస్తుంది అంటే ఒక బ్యూటిఫుల్ ఆపర్చునిటీస్, సిచ్యువేషన్స్ని క్రియేట్ చేస్తుందండి. Because when we are writing in alpha state, మన RAS reticular activating system అనేది యాక్టివేట్ అవుతుందండి. అదొచ్చేసి మనకి మన గోల్ మేనిఫెస్ట్ చెయ్యడానికి ఎలాంటి థాట్స్ కావాలి, బిలీఫ్స్ కావాలి, ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలి అనేది మన ఆర్ఏఎస్ చూసుకుంటుందండి. సో that మనం అలా చేసినప్పుడు మన గోల్, మన మేనిఫెస్టేషన్ అనేది త్వరగా మేనిఫెస్ట్ అవుతుందన్నమాట. This is the science behind RAS. So తర్వాత మీరు ఏం చేయాలి? I give you one beautiful tip here. మీరు మేనిఫెస్టేషన్ గురించి రాసుకొని ఎప్పుడైతుంది, ఎప్పుడైతుంది, ఎప్పుడైతుంది అని don't do that. మీరు ఎప్పుడైతే కాన్స్టెంట్గా ఎప్పుడైతుంది, ఎప్పుడైతుంది, యూనివర్స్ ఎప్పుడు ఇస్తుంది, ఎప్పుడు ఇస్తుంది, ఎప్పుడు ఇస్తుంది అని మీరు ఒక ఏమంటారు డెస్పిరేషన్లో ఉన్నట్లయితే ఆ మేనిఫెస్టేషన్ అనేది చాలా డీలే అవుతుందండి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ లైక్ మీరు ఒక రెస్టారెంట్కి వెళ్తారు, ఆర్డర్ ప్లేస్ చేసి బేరర్ని నా ఆర్డర్ ఎప్పుడు వస్తుంది, నా ఆర్డర్ ఎప్పుడు వస్తుంది అని పదే పదే అడుగుతుంటే ఆయనకి చిరాకులేస్తుంది కదా, లైక్ that. So మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేశారు, మీకు తెలుసు కంపల్సరీ మీ టేబుల్కి వస్తుంది అని మీకు తెలుసు. So why do you want to ask again again and again? అలాగా మీరు మీకు ట్రస్ట్ ఉంటుంది కదా కంపల్సరీ వస్తుందని, అలాగే యూనివర్స్ పైన కూడా మీరు ట్రస్ట్ చేయాలండి. నాకు తెలుసు నా ఆర్డర్, లైక్ నేను డిజైర్ని యూనివర్స్కి ప్లేస్ చేశాను, నేను కంప్లీట్గా సరెండర్ చేశాను, నాకు తెలుసు నా డిజైర్ మేనిఫెస్ట్ అవుతుంది, వస్తుంది అని. That's all. మీరు రాసేసి మీ డిజైర్ ఏదైతే ఉందో యూనివర్స్కి సరెండర్ చేసేసేయండి. సరెండర్ చేసినప్పుడు మీరు డిటాచ్మెంట్లో ఉంటారు. సో మీ మేనిఫెస్టేషన్ అనేది తొందరగా మేనిఫెస్ట్ అవుతుంది అనమాట. You have to be very careful, follow this, <laughs> don't be desperate, just be still, be calm, be happy. Okay, thank you so much for watching this video. Thank you, thank you and thank you.